Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం కురిచెర్లపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని హరిజనవాడ నందు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టిడ్కో చైర్మన్ అజయ్ సూచనలతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 600 మంది నివాసం ఉండే హరిజనవాడ నందు కనీస వస్తులు, గత ప్రభుత్వ హయాంలో రోడ్లు, పాఠశాల భవనం, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అనారోగ్యంతో హాస్పిటల్ సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇళ్ల స్థలాలు కేటాయించలేదని గత ప్రభుత్వంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తమ అనుచరులకు ఆయన సంపాదనకే మొత్తం కాలం వెల్లదీశారని, నేడు స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహాయ సహకారాలతో నియోజకవర్గంలోని 117 పంచాయతీలలో ఎక్కడ సమస్య ఉన్నా పరిష్కారానికి కూటమి సభ్యులతో మాట్లాడి సహాయ సహకారాలు అందిస్తున్నారని, అటువంటి వ్యక్తి మీద కాకాని గోవర్ధన్ రెడ్డి అభాండాలు వేయడం తగదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వాణి భవానీ నాయుడు, శివకుమార్, శ్రీహరి, రవికుమార్, అఖిల్, మణి, అశోక్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా, మంత్రిగా కొనసాగించి ఎక్కడా కూడా గ్రామాలలో సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలను పరిష్కరించాలా, గ్రామాలకు రోడ్లు ఉన్నాయా లేవా, స్కూళ్ళ పరిస్థితి ఏంది, బిడ్డలకి స్కూల్స్కి పోతున్నారా లేదా, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏంది, ప్రభుత్వ వైద్యశాలల పరిస్థితి ఏంది అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా 5 సంవత్సరాల పాటు కాలయాపన చేసి సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు దోచుకొని దాచుకొని కరోనా ప్యాలెస్లు కట్టుకొని నేడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అయ్యా నా మీద కేసులు పెట్టారని చెప్పి మందిని వేసుకొని పోయి షోలు చేస్తున్నటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నమస్కారం. ఎక్కడున్నారు సార్? సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నారా, లేదంటే జిల్లాలో ఎక్కడెక్కడన్నా మారుమూల తిరుగుతున్నారా? గ్రామాల్లో ఉన్న సమస్యలు మీకు తెలియవా? అందుకే డిపాజిట్లు కూడా లేకుండా ఓడించారు. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కురిచెర్లపాడు హరిజనవాడ నందు కనీసం 600 మంది నివాసం ఉంటున్నారు. ఈ ఊరికి రోడ్డు లేదు. కనీసం 1.5-2 కిలోమీటర్ల దూరం వరకు డొంకలో రావాలా, పాములు పోయేటువంటి పరిస్థితి. పసిబిడ్డలు, వృద్ధులు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఊర్లోకి రావాలంటే భయభ్రాంతులకు గురయ్యే విధంగా కంప చెట్లతో నిండిపోయి ఉంది. కనీసం 5 సంవత్సరాల పాటు మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, ఆ రోడ్డు కనపడలేదా?
అదేవిధంగా 16 మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నారా పసిబిడ్డలు గ్రామంలో. వాళ్ళందరూ కూడా మేము ప్రైవేట్ స్కూల్స్కి పంపించుకునే స్తోమత మాకు లేదు, మేమంత గొప్పోళ్ళం కాదు, మా బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటారు, మా ఊర్లోనే చదువుకుంటారని చెప్పి పంపిస్తుంటే ఆ స్కూల్ చూస్తే రేపు కూలిపోద్దా మాపు కూలిపోద్దా అన్నట్టుగా ఉంది. వానలు వస్తే మాత్రం పడవేసుకోపోయి పడవల్లో కూర్చొని చదువుకోవాల్సినటువంటి పరిస్థితి, 3 అడుగులు లోతుకుంది. మరి ఇన్ని పరిస్థితులు ఇంత అధ్వానంగా ఉంటే 5 సంవత్సరాల పాటు నువ్వు, నీ కార్యకర్తలు, నీ చెంచాలు ఎక్కడ జరుగుతున్నారయ్యా గోవర్ధన్ రెడ్డి? ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఎన్డీఏ కూటమిని కావచ్చు, ఎన్డీఏ కూటమి గెలిపించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కావచ్చు మాట్లాడడం కాదు. ఇప్పటికైనా సరే సిగ్గు తెలుసుకో. ఇక్కడికి వచ్చాం, ఇటీవల వర్షాల కారణంగా ఆ గుంట అంతా కూడా మునిగిపోయి పిల్లలకి 4 రోజుల పాటు స్కూల్ లేకుండా ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితి. గ్రామాలు చూస్తే పెద్ద పెద్ద గ్రామంలో పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రం పనులు అవుతాయి, కానీ పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఏరియాల్లో స్కూల్స్కి అభివృద్ధి ఉండదు, వాళ్ళకు రోడ్లు ఉండవు, వాళ్ళకి ఇల్లు ఇరు. వాళ్ళ పరిస్థితి అంతేనా? స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు దాటితే ఇంకా అధ్వానంగా ఉందంటే కడుపు మండిపోయేటువంటి పరిస్థితి. మేము వచ్చాం, మేము చూసాం, మేము మా వంతు మేము ఏం చేయాలో చేపిస్తాం. ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాం. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. త్వరితగతిన ఆ స్కూల్ని రిపేర్ చేపిస్తాం. పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలా, వాళ్ళకి అన్ని విధాలా మా వంతు మేము చేయగలిగింది చేస్తాం అని చెప్పి ఈరోజు గ్రామస్తులకు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే 5 ఏళ్ల వైసీపీ పాలనలో 5 మండలాల్లో మీరు మీ అవినీతి అక్రమాలు, మీ నాయకులు, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, నీకు కూడా సూటిగా ఒకటే చెప్తా ఉన్నా, నువ్వేం చేయలేదు కాబట్టే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నువ్వు వద్దు అని చెప్పి ఓడించారు. ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లు కాడిపోయి నా మీద కేసులు పెట్టారని చెప్పి మందిని వేసుకొని పోయి చేయడం కాదు. నువ్వు కూడా మేమయ్యా తాగడానికి నీళ్లు లేవంటే మా మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టావు, మా సోదరుడు రవి మీద, ఏమనగా నా మీద కూడా పెట్టావు. అయితే మేము భయపడలా, మేము మాత్రం పోరాడాం ఆ రోజు కూడా. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో 117 పంచాయతీలు పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలనీలన్నీ తిరుగుతాం, వాళ్ళకి ఎక్కడ సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాం, ఆ సమస్యలను పరిష్కరిస్తాం. ఎవరికి ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా ఇల్లు రాపిస్తాం. అదేవిధంగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, వైద్యానికి కావాల్సినటువంటి సదుపాయాలు మా వంతు మేము చేయగలిగిందంతా కూడా చేస్తాం. మీలాగా మీ కార్యకర్తలాగా మేము దోచుకోము, గ్రామాలను నాశనం చేయము, గ్రామాల్లో గ్రావులు దోచుకోము, భూములు ఆక్రమించము, దండోపాయాలు చెయ్యం. అదే జనసేన అంటే, అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటే అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.